విద్యార్థులకు అన్నం పెట్టే మధ్యాహ్న భోజన కార్మికులు కొన్ని నెలలుగా జీతాలు లేక అరిగోసలు పడుతున్నారు. వేతనాల చెల్లింపునకు మోక్షం ఎప్పుడు వస్తుందో అని ఆశతో ఎదురు చూస్తున్నారు. గణపురం మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికుల కష్టాలపై RB news ప్రత్యేక కథనం. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనికోసం మధ్యాహ్న భోజన కార్మికులను నియమించింది. కానీ కార్మికులకు మాత్రం వేతనాల చెల్లింపు సరిగ్గా జరగడం లేదు. దీంతో గత 6 నెలల నుంచి బిల్లులు రాక మధ్యాహ్న భోజన కార్మికులు ఇబ్బందులు పడుతున్నారు. పెండింగ్ బిల్లులు ఎప్పుడు వస్తాయా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. గణపురం మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులు సుమారు 6 నెలల నుంచి జీతాలు లేక, పెండింగ్ బిల్లులు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పాఠశాల విద్యార్థులకు వండడానికి కావలసిన సామాన్లను గత 6 నెలల నుంచి బయట వడ్డీలకు తీసుకొచ్చి మరీ విద్యార్థులకు భోజనం పెడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్యాస్ కనెక్షన్ లేకపోవడంతో కట్టెల ద్వారా వంటలు వండుతున్నామని, దీంతో అనారోగ్యాల బారిన పడుతున్నామన్నారు. ఇప్పటికైనా భూపాలపల్లి జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే స్పందించి మధ్యాహ్న భోజన కార్మికులకు తక్షణమే పెండింగ్ బిల్లులు, వేతనాలు చెల్లించే విధంగా కృషి చేయాలని కార్మికులు కోరుకుంటున్నారు.
మాకు బిల్లులు, జీతాలు ఆగినవన్నీ మాకు వెంటనే ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని మేము కోరుతాను బిల్లులు రావాలని. ఇక దయచేసి మాకు బిల్లులు వెంటనే విడుదల చేయాలి. గ్యాసులు, కట్టెలు అస్సలు మండట్లేదు మాకు. ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ గారు కానీ మా స్కూల్కు వచ్చి వాళ్ళు చూడాలి. చూస్తే మా బాధ ఏందో వాళ్ళకి అర్థమవుతుంది. గవర్నమెంట్ మాకు ఇచ్చేది కోడిగుడ్డుకు 5 రూపాయలు మాత్రమే. మేము 7 రూపాయలు పెట్టి తెచ్చి పెడతాను. మా పిల్లలు అనుకొని మేము వాళ్ళకు మంచి భోజనాన్ని అందిస్తాను. పిల్లల్ని కూడా వాళ్ళు వచ్చి తెలుసుకొనియండి ఎలా పెడతానో మేము భోజనం. ఇక మేమైతే అప్పులతోటి నిండుకపోతాను. ఇక మా ఇల్లు వాకిలు తప్ప ఇక మా దగ్గర ఏం లేదు. బంగారం ఉంటే బంగారం కూడా కుదబెట్టి పిల్లలకు మేము మంచి భోజనాన్ని అందిస్తాను. కానీ గవర్నమెంట్ మాకు ఎలాంటి సహాయం చేయట్లేదు.